జాతీయ సమైక్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్దార్ నూట యాభైలో భాగంగా దేశవ్యాప్తంగా అతిపెద్ద ప్రచార యాత్రను అక్టోబర్ ముప్పై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు నిర్వహించనున్నట్లు MyBharat కేంద్ర క్రీడలు యువజన సంక్షేమ శాఖ తెలంగాణ జిల్లా యువజన అధికారి సుంకర రాము తెలిపారు. Eluru లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశ ఐక్యతకు సంకేతం అయిన భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగాలు, విలువలను యువతలోకి చేరవేయడమే లక్ష్యమన్నారు. ఈ యాత్రలో పాదయాత్రలు, యోగా, హెల్త్ క్యాంపులు, మత్తురహిత భారత ప్రతిజ్ఞ, కేంద్ర పథకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
పెట్టకుండా మీకు లోగో బరువు అయిపోయింది.
తీసుకోండి.
వీడియో తీసేవాళ్ళు ఉంటే అయిపోతే కొంచెం
సార్, ఒకసారి ఇటు చూడండి సార్.
ఇటు చూడండి ఒకసారి అందరూ, ఇటు చూడండి.
అన్ని కెమెరాలు చూడండి సార్, అన్ని చూస్తాం.
మా మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ తరఫున MyBharat నెహ్రూ యువ కేంద్ర మరియు MyBharat తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా మనకి ముప్పై ఒకటో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు కూడా మన భారతదేశం మొత్తం ఐదు కిలోమీటర్ల మేరకు మనం పాదయాత్ర అనేది కండక్ట్ చేసుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ మన Eluru లో ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశ నాయకుల యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియచేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా అందరిలో ఒక యూనిటీని పెంచాలి అనేది ఒక ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎందుకంటే శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఉక్కు మనిషి, ఆయన ఎన్నో సంస్థానాలను కలిపి మన భారతదేశాన్ని ఒక యూనిటీగా చూడాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన ఎంతో కృషి చేశారు ఆనాడు. ఈరోజు మనం చూస్తుంటే యువత చాలా వరకు ఒక యూనిటీ అనేది కనిపించట్లేదు. ఆ యూనిటీని డెవలప్ చేయాలి. ఈ కార్యక్రమం ద్వారా ఎంతో కొంత ప్రతి ఒక్క యువతలో యూనిటీ అనేది మనం బిల్డ్ చేయాలి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక యూనిటీ అనేది తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో భారత ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర సింగ్ మోదీ గారు, అదేవిధంగా మా యూత్ మినిస్టర్ మాన్సిక్ మాండియా గారు ఆదేశాల మేరకు మన కేంద్ర ప్రభుత్వం అండ్ రాష్ట్ర ప్రభుత్వాలు మన మన గవర్నమెంట్ తరపున, అదేవిధంగా మన కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన కలెక్టర్ గారి నామినీ మన సిఇఓ గారు కూడా, జడ్పీ సిఇఓ గారు ఉన్నారు. అదేవిధంగా మనకి బీజేపీ నుండి కూడా కమిటీ మెంబర్స్ ఉన్నారు. అలాగే ఎన్ఎస్ఎస్ నుండి కూడా దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అంతా మేము ప్రయత్నిస్తాం. దీంట్లో భాగంగా దీనిలో ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఐదు వందల మందికి కూడా మన మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫేర్స్ తరఫున వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వటం, అదేవిధంగా ఏంటంటే వాళ్ళకి కొన్ని కా సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించిన నూట యాభై జయంతికి సంబంధించిన కొన్ని కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేయడం, ఎస్సే రైటింగ్, క్విజ్ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా వాళ్ళకి కండక్ట్ చేసి వారిలో ఇంకా స్ఫూర్తిని పెంచి ఇంకా మన ఇట్లాంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరగాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమాలను అందరినీ భాగస్వామ్యాలు చేయాలంటే అని ఒక డిపార్ట్మెంట్ అని కాదు, లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కలుపుకుంటూ మన ప్రతి దగ్గర కూడా ఈ ప్రతి జిల్లాలో కూడా ఎంపీ గారిని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళమన్నారు. ఆ భాగంగానే మనం ఈ దేశభక్తిని పెంపొందించి యూనిటీని ముందుకు తీసుకెళ్లాలనే ఈ యూనిటీ రన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యూనిటీ రన్లో ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించి ప్రతి అంటే అందరికీ తెలియజేయాలి. అందరికీ తెలియజేయాలంటే దానికి ముఖ్య కారణం ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో మన మీడియా కాబట్టి మీడియా మిత్రులు మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన యూనిటీ రన్కి సంబంధించి ప్రతి ఒక్కరికి ప్రచారం అనేది అందరికీ రీచ్ అయ్యే విధంగా చూడండి. మన భారతదేశం మొత్తం ఇది జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమం మన Eluru జిల్లాలో కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యి అందరికీ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.